హలో నమస్తే. స్కాములు, I don't know the meaning of scam. ఒక స్కామ్ అంటే దాని అర్థము ఒక్కోసారి నాకు ఆశ్చర్యం వేసేది. స్కామ్ అంటే ఎవరో కంప్లైంట్ చేస్తే, లేదంటే లెక్కలు చూస్తూ ఉన్నప్పుడు ఒక 100 కోట్లు 200 కోట్లు మిస్ అయితే అవి జనరల్గా స్కాములుగా పరిగణిస్తారు. ఏది ప్రభుత్వ ధనం ఒక్క రూపాయి పైన స్కామే, ప్రభుత్వ అకౌంట్లో నుంచి ఒక రూపాయి మిస్మేనేజ్మెంట్ జరిగిన స్కామే అది. కానీ కొన్ని బయట నుంచి వచ్చేవి కూడా స్కామ్లే జరుగుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అదానీ కేసు ఉందనుకోండి. అదానీ కేసు ఏంది? ఇప్పుడు అదానీ అనేటువంటి ఒక వ్యక్తి ఒక ప్రాజెక్టు కోసం కొంతమంది ముఖ్యమంత్రులకి బయట నుంచి డబ్బులు ఇచ్చాడు. ఎవరు డబ్బులు ఇవి? గవర్నమెంట్ డబ్బులా? ప్రజల ట్యాక్స్ అది. అదానీ డబ్బులు ఇచ్చాడు. ఓకే, అదానీ డబ్బులు ఇచ్చాడంటే కమిషన్ అనుకోండి, ఎగ్జాంపుల్ కమిషన్ ఇచ్చాడు అనుకోండి, అది క్రైమ్, పెద్ద క్రైమ్ అని గత్తరగత్తర చేసి గందరగోళం చేసేటువంటి ఈ ప్రభుత్వాలు, ఈ ప్రజలు, ఇవేంటి అంటే వీటి స్కాములు అంటారా వీటిని? ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది వినండి, ఇది ఒకటి వినిపిస్తున్నా మీకు. ఎన్టీవీలో వచ్చినటువంటి ఒక బులెటిన్. ఆఫ్ కోర్స్ ఇది అన్ని టీవీలో వస్తుంది మీకు, నాకు నేను ఫ్రీక్వెంట్గా ఎన్టీవీ, TV9 ఇట్లాంటివి చూస్తుంటాను కాబట్టి సాక్షిలో నుంచి అక్కడ నాకు మంచి ఉంటే వినిపిస్తాను. ఇది ఎన్టీవీ నుంచి వినిపిస్తుంది చూడండి.
ఎమ్మెల్యేగా నా పర్సంటేజ్ నాకు దక్కాల్సిందేనన్న వైఖరే ఇందుకు కారణమై ఉంటుందని చెప్పుకుంటున్నారు జిల్లాలో. పనులు సవ్యంగా జరగాలంటే 10% కమిషన్ ఇవ్వాల్సిందేనని ఎమ్మెల్యే అనుచరులు కొందరు డిమాండ్ చేసినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ
సరే, ఇదేంటి ఈ ఇద్దరు బొమ్మలు వేశారు ఇక్కడ. Adinarayana Reddy గారు, CM Ramesh అనుకుంటా. CM Ramesh ఇద్దరు ఫోటోలు వేసి సీఎం చెప్పినా వినట్లేదా, పనులు జరగాలంటే కమిషన్ ఇవ్వాల్సిందే అని ఒక ఎన్టీవీ టైటిల్ పెట్టి ఒక బులెటిన్ వేశారు. జాగ్రత్తగా వినండి. ఇది సీఎం చెప్పినా వినట్లేదా, పనులు జరగాలంటే కమిషన్ ఇవ్వాల్సిందంటే ఏం పనులు? ఏం పనులు అవి? ఇంట్లో ఉప్పు పప్పు అన్నం వండటమా పనులంటే? కంపెనీలు పెట్టుకుంటారు, అక్కడ ఏదో ఒక వ్యాపారాలు చేసుకుంటారు. అక్కడ వ్యాపారాలకు సంబంధించిన జరగాలంటే అక్కడ లోకల్ ఎమ్మెల్యేకి కమిషన్ ఇవ్వాలని Adinarayana Reddy గారి బొమ్మ ప్లస్ ఇక్కడ CM Ramesh గారి బొమ్మ వేసి అక్కడ ఒక బులెటిన్ వేసారు ఎన్టీవీలో. నిన్న ఒక బులెటిన్ చూశాను. ఆ బులెటిన్ అంటే JC diwakar reddy గారిది, మళ్ళీ Adinarayana Reddy గారిది అనుకుంటా. వాళ్ళిద్దరిది ఎపిసోడ్ ఒక నడిచింది. అక్కడేంటి, అక్కడ వ్యాపారానికి సంబంధించి ఏదో బూడిదకి సంబంధించి ఆ బూడిద ఎత్తుకెళ్ళాలంటే నాకు చెప్పాలి, నాకు చెప్పాలంటే ఎందుకు చెప్పాలి? డబ్బులే కదా, కమిషనే కదా, కమిషన్ చెప్పాలి.
గతంలో JC diwakar reddy గారు జేసీ ట్యాక్స్ కట్టాలన్నారు. గతంలో JC diwakar reddy గారు జేసీ ట్యాక్స్ కట్టాలన్నారు. వీటన్నిటిని ఏమంటారు? ఈ కమిషన్లన్నిటిని ఏమంటారు? వీటిని పబ్లిక్గా టీవీ ఛానల్లోకి వచ్చి పబ్లిక్లో కూర్చొని నా కమిషన్ నాకు ఇవ్వాల్సిందే, నా 10% నాకు ఇవ్వాల్సిందే, నాకు చెప్పకుండా మీరు ఇక్కడ పనులు చేయడానికి లేదు, మా మామూలు ఇవ్వాల్సిందే, మా దందా ఇవ్వాల్సిందే అనేవి స్కాములు కాదా అనేది నా ప్రశ్న అడుగుతున్నా. మీకు మా ఆడియన్స్ ప్రశ్న అడుగుతున్నా. అంటే ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్న అడుగుతున్నా. మీరు రోజు టీవీ ఛానల్లోకి వచ్చి పబ్లిక్లోకి వచ్చి అమ్మమ్మో ఇంత స్కాములు జరుగుతున్నాయా, ఇదంతా కాదు, ఈ వీటిని ఏమంటారా అని అడుగుతున్నా నేను. ఇప్పుడు కనీసం ఇప్పుడు ఒక చిన్న ఎమ్మెల్యే వాళ్ళ నియోజకవర్గంలో కంపెనీ పెట్టాలంటే ఎమ్మెల్యేకి మామూలు ఇవ్వాలన్నారు. అదానీ లాంటి పెద్దోడు ఆంధ్రప్రదేశ్లో విద్యుత్తుకి సంబంధించిన పెద్ద కోట్ల రూపాయల కాంట్రాక్ట్ పెట్టాలంటే సీఎంకి కమిషన్ ఇస్తే తప్పేంటి? అంటే ఇచ్చారని నేనేం కన్ఫర్మ్ చేయట్లా, నేను చెప్తున్నా అది కమిషన్ దీని గురించి మాట్లాడుతున్నా నేను. ఒక ఎమ్మెల్యే నా నియోజకవర్గంలో ఉండాలంటే నాకు 10% కావాల్సిందని కొట్టుకుంటుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యాపారం చేయడానికి ఒక వ్యాపారస్తుడు ఏదో పెద్ద కాంట్రాక్ట్ పెట్టుకుంటే దాంట్లో జగన్ ఒకవేళ కమిషన్ అడిగితే తప్పేంటి అంటున్నా. ఇది తప్పు కానప్పుడు అది తప్పేంటి అని అడుగుతున్నా నేను. ఓకే, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటున్నా. ఏంటి ఒక ఎమ్మెల్యేని అడిగినప్పుడు ముఖ్యమంత్రి అడగడా? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిన ఆరోపణలకు ఆధారాలు లేవు. ఎవడో అమెరికాలో కూర్చొని వీళ్ళ ఫోన్లు ఎత్తుకెళ్ళాడు. అమెరికా నుంచి సెర్చ్ ఆర్డర్ పట్టుకొని వచ్చేసి, అదాని కేసులో ఏం జరిగింది, అమెరికా నుంచి సెర్చ్ ఆర్డర్ పట్టుకొని వచ్చారు, టక్కన దాడి చేశారు ఆఫీసుల మీద. ఆ సెల్ ఫోన్లు మొత్తం తీసుకెళ్ళిపోయి అమెరికాలో కూర్చొని వాట్సాప్లో ఏమేమి మాట్లాడుకున్నారు ఆ ఆధారాలను పట్టుకొని వాళ్ళు కేసు వేశారు అమెరికాలో. వాట్సాప్లో ఏం మాట్లాడుకున్నారు, ల్యాప్టాప్ల్లో ఏమేమి ఫైల్స్ ఉన్నాయి అని మాట్లాడుకున్నారు అంతే. అంతే తప్ప అమెరికా వాళ్ళు ఏం జగన్ కలవలేదు, ఆంధ్రప్రదేశ్ రాలేదు, ఎవరిని చేయలే. ఎవరో థర్డ్ పర్సన్ మాట్లాడుకుంటుంటే జరిగిన కేసు అదాని కేసు, అది వదిలేండి. దాని గురించి మీరు ఇంత రచ్చ చేసే వాళ్ళకి నేను ఇదేమంటానంటే, ఇదేంటంటున్నది పబ్లిక్గా టీవీలోకి వచ్చి నా కమిషన్ నా 10% నాకు ఇవ్వాల్సిందే అనేటువంటి కొట్టుకుంటున్నారని సాక్షాత్ ఒక టీవీ ఛానల్ లైవ్ పెట్టినప్పుడు వీటిని మీరు ఆధారాలుగా తీసుకొని సిబిఐకి ఇప్పుడే నేను ఒక ఛానల్లో చూసా, జగన్మోహన్ రెడ్డి గారి మీదంట ఏసీబీకి కంప్లైంట్ చేద్దామని ప్రభుత్వం అనుకుంటుందని ఆర్టీవీలోనే ఏదో చూసా, కరెక్ట్గా గుర్తులేదు, ఆర్టీవీనో ఇది జనం కోసం అనేది ఒక టీవీ యూట్యూబ్ ఛానల్లో చూసా. ఓకే, ఏసీబీ కంప్లైంట్ చేస్తారు ఏమని, ఏది ఎక్కడో అమెరికాలో అదానికి సంబంధించినటువంటి కేసు ఫైల్ అయితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పేరు వచ్చింది అనుకొని, ఆయన పేరు లేదు యాక్చువల్గా. అది ఇందాక ఒక అడ్వకేట్ ఫోన్ చేసి ఢిల్లీలో ఒక అడ్వకేట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు కదా, ఎవరి పేర్లు లేవు, ఇది పిచ్చి పిచ్చి ఛార్జ్ షీట్ వేశారని. ఆ పిచ్చి ఛార్జ్ షీట్లో జగన్ గారి పేరు లేదు.
వీళ్ళు పబ్లిక్గా టీవీ ఛానల్లో టెలికాస్ట్ చేస్తున్నారు, కమిషన్ల కోసం కొట్టుకుంటున్నారు, నా 10% ఇవ్వాల్సిందే, జేసీ ట్యాక్స్ కట్టాల్సిందని JC diwakar reddy గారు. వీటన్నిటిని ఏమంటారు? వీటిని ఆధారంగా మీరు ఏసీబీ పనిచేయదా, యాంటీ కరప్షన్ బ్యూరో అనేది మీరు పనిచేయదా అని అడుగుతున్నాను అంతే. యాంటీ కరప్షన్ బ్యూరో పనిచేయదా? ఇవేంటివి? ఇవి స్కాములు కదా, ఇవి అవినీతి కదా. ఇది లోకల్ ఎమ్మెల్యే సరే, ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ కష్టపడి ఓటర్లు, నేను చెప్పేది ఏంటంటే పబ్లిక్లో ఓటరే I mean డబ్బులు తీసుకుని ఓటేస్తున్నారు, ఓటర్లే డబ్బులు తీసుకుని ఓటేస్తున్నారు. పాపం ఒక్కొక్క ఎమ్మెల్యే 50 కోట్ల దగ్గరే ఖర్చు పెడుతున్నారు. మరి ఆ డబ్బులన్నీ తీసుకోవాలంటే తప్పదు వీళ్ళు. ఆ డబ్బులన్నీ వీళ్ళు వెనక్కి లాక్కోవాలంటే మరి మామూలు తీసుకోవాల్సిందే, కమిషన్లు తీసుకోవాల్సిందే. మరి ఆ డబ్బులు ఎలక్షన్ ఖర్చు ఎట్లా పెట్టిందని ఎమ్మెల్యే మీద సానుభూతి, ఎమ్మెల్యేల మీద ఇదే సానుభూతి మినిస్టర్ల మీద, ముఖ్యమంత్రుల మీద ఎందుకు ఉండవు అంటున్నా నేను. ఒక ఎమ్మెల్యే ఒక 100 కోట్లు పెట్టి, ఒక 50 కోట్లు పెట్టి ఎమ్మెల్యే అయ్యాడు. అర్రే 50 కోట్లు ఖర్చు పెట్టినాడు, మరి కమిషన్లు ఇవ్వద్దా, దందాలు చేయొద్దా, మరి ఆ డబ్బులు ఎట్లా వస్తాయనేది ఎమ్మెల్యే మీద చూపించే సానుభూతి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్, ఇక్కడ స్టాలిన్, ఇట్లాంటి పెద్ద పెద్ద పార్టీ అధ్యక్షులు కామ్ ముఖ్యమంత్రులు, వాళ్ళు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడితే ఒక పార్టీని నడిపి ఎలక్షన్లో కంటెస్ట్ చేసి ముఖ్యమంత్రి స్థాయికి ఎదగలుగుతారు. ఎన్ని వేల కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టుంటారు? ఓకే, నేను అవినీతిని సపోర్ట్ చేయట్లా. నేనేమన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఊరికే అబండాలేసి కేసులని, అవినీతి అని చెత్త చెదారం మాట్లాడే మీ ఛానల్స్ పబ్లిక్గా టెలివిజన్ ఛానల్స్లో 10% కమిషన్ కోసం కొట్టుకుంటున్నటువంటి కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారే, ఆ ఎమ్మెల్యేలు తప్పు కాదా అని అడుగుతున్నాను అంతే. దాన్ని మీరే సమాధానం చెప్పాలి. వీళ్ళది తప్పు కాకపోతే జగన్ది తప్పు కాదు. జగన్ సారీ, నేను మళ్ళీ జగన్ తప్పు చేశాడు నేను కన్ఫర్మ్ చేయట్లే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే. మీ ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. ఓకే ఓకే, మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో దీన్ని వదిలేసి దాని మీద ఆరోపణలు చేయటం తప్పు అంటున్నా. ఓకే, ఇది తప్పు కాబట్టి ఎవరి పని వాడు చేసుకుంటూ పోయిద్ది. అది నా ఉద్దేశం. Thank you.